నీ పాట మీద వల్లవయ్యా రామయ్యో, నీ పద్యం మీద దుమ్ము వయ్యా నా కొడుకు.
పాట మీద వందవయ్యా రామయ్యో, పద్య మీద దమ్మువయ్యా నా కొడుకు,
ఇది వేరే వాళ్ళ పాట కాదు నా రాముడా, కొడుకా నా పాట ఉన్నదిరా రామయ్యా.
వేరే వాళ్ళ పాట కాదు నా రాముడా, నా పాట ఉన్నదిరా రామయ్యో,
తల్లి గుండెలకు వీలువానే ఎల్లమ్మనే,
గుండెలకు వేలవాలే ఎల్లమ్మనే,
అమ్మ 12 ఏళ్ళ కింద సచ్చిన పెనిమిటి,
12 ఏళ్ళ కింద సతీర పెరిమిటి
అమ్మ పెనిమిటి ఆదికొస్తా ఉన్నాడమ్మో.
పెరిమిటి వస్తా ఉన్నాడమ్మా.
అయ్యో అయ్యయ్య జమదగ్ని జమదగ్ని,
అయ్యయ్యో జమదగ్ని జమదగ్ని,
మనకు లగ్గమొక్కటాయినాది ఓనాదా, నాద నాగవెల్లి కాకపాయే మా నాయనో.
నాది ఓ రాజా, నాగవెల్లి కాకపాయే ఓ నాయనో,
అయ్యా 16 పండుగన్నా ఎల్లలేదే,
16 పండగన్నా ఎల్లలేదే,
అరే పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే,
పన్నీరు బొమ్మ కూడా మల్లయ్యలే,
వాళ్ళ పైరాని కూడా ఆరలేదయ్యా,
పైరాలు కూడా ఆడలేదయ్యా,
నాద రెత్తులిత్తులు దులపలేదు ఓనాదా, పై పసుపు రాలంగా ఓనాదుడో,
పైన ఓ నాయుడా,
నాద వంతురాని గంటలు ఓదివయ్యా,
మనదాని కన్నను వదిలయ్యో,
మంత్రం నాడి మంత్రవాణి నేను చెప్పినా, నాదో నా మాట ఈనలేదు ఓనాదో, నువ్వు మంత్రాని గంటలు ఓదివయ్యా,
కొండమాని చెప్పినా కొండనాని కండను ఓ వదివయ్యా,
నిన్ను పాలివాడు భగవాడు ఏమి చేసే,
పాలువాడు బాగవాడు ఏమి చేసే,
అయ్యా పొట్టాన పెట్టుకునే ఓనాదో,
పొట్టాన పెట్టుకోలే ఓ రాదో,
నేను కొడుకులాని బిడ్డలాని కోరుకుంటే,
కొడుకులాని బిడ్డలాని కోరుకుంటే,
ఆ కొడుకుతోని కోటి బాధాలు వస్తాయంటీవా,
కొడుకుతోటి కోటి బాధాలు వస్తుందివా,
నాదా అన్నమాట తప్పలేదు ఓనాదా,
అన్నమాట తప్పలేదు ఓ నాదో,
నువ్వు అన్నమాట తప్పలేదు ఓనాదా,
అన్నమాట తప్పలేదు ఓ రాదా,
నేను కొడుకులాని బిడ్డలాని కోరుకున్నా,
కొడుకులాని బిడ్డలాని కోరుకున్నా,
నేను మొగళ్ళ ఇల్లు ఉన్నా ఎడదనుకున్నా,
కొడుకులా
అయ్యా బతుకులున్న అడవి ఒకటనుకున్నా,
ఒకటనుకున్నా,
కొడుక అయితమనుకున్నరా నారాముడో,
ఐదవానుకున్నారా రాముడా,
నాదా 12 12 24 ఏళ్ళు,
12 12 24 ఏళ్ళు,
అయ్యో చంపినోని పేరు చెప్ప కంటివయ్యో,
పంపినాని పేరు చెప్పాలండి వయ్యా,
నాదా ఎవరి పేరు చెప్పవాలే ఓ నాదా,
ఎవరి పేరు చెప్పవాలే ఓనాదో,
నేను దొంగట్ల రాళ్ళు పోసి నేను కొడుతున్నా, అయ్యా నా ఎత్తు కొడుకులాయే నానాదో,
గంటరాలు పోతే నేను కొడుతున్నా, నా ఎత్తు కొడుకులాయే నానాదో,
అయ్యా కాలెత్తి దళ్ళబట్టే ఓ నాదా,
కాలెత్తి దండబట్టే ఓనాదా,
అయ్యా చంపినోని పేరు చెప్తే ఓనాదో,
తమ్ముని పేరు ఓ నాదో.
అయ్యా పాకానికి వచ్చిన పత్తికాయ లెక్క
పదానికి వచ్చిన పత్తికాయ లెక్క
నేను సిరుసు వలిగి మరణమయ్యి పోతానంటివా.
తిరుచుకొని పోతున్నంటివా.
నేను ఏ బాయిల పడుతునయ్యా ఓ నాదా,
ఏ బయలు పడుతున్నయ్యా ఓ నాదా,
నేను ఏ శరల పడుతునయ్యా ఓ నాదో.
ఏ చెల్ల పడుతున్నయ్యా ఓ నాదో.
నేను కాకుల్ల రోసలేసి నువ్వు పోతివా.
కాకుల్ల రోగలేదు నేను పోతున్నా,
నాదా రమ్మంటే బొమ్మన్నట్టు నువ్వు అయినవయ్యా.
రమ్మంటే బొమ్మనట్టు నువ్వైనవయ్యా.
నేను ఏ బాయిల పడుతునయ్యా ఓ నాదా.
ఏ బయలు పడుతున్నయ్యా ఓ నాదా.
అయ్యా ఓ కొడుక రాముడారా రామయ్యో,
ఓ కొడుక రాముడారా రామయ్యో,
ఇంత ఊరకల్ల కొడుక పరశురామా.
ఇంట ఊరకన్న కొడుక పరశురామా,
అయ్యో అమ్మవారి ఎల్లునమ్మ ఎల్లమ్మనే,
అమ్మవారు ఎల్లునమ్మ ఎల్లమ్మనే,
కొడక కాలెత్తి తల్ల ఓకు నా రాముడా,
కాలంలో నన్న ఓకు నారాముడా,
నీ తన్నీన కాలు కూర రామయ్యో.
తన్నేన కాలు కూడా రామయ్యో,
కొడక కాలెంత నొచ్చినాదో పరశురామా,
కాలంలో వచ్చినాదో పరశురామా,
కొడక కొట్టిన చేతులకు రామయ్యా,
కొట్టిన చేతులకు రామయ్యో,
నీ చెయ్యంత నొచ్చినాదో రామయ్యా.
చెయ్యంత వచ్చినాదో రామయ్యా,
అయ్య ప్రేమతోటి దాదినారా పరశురాము,
ప్రేమతోటి రాలినారా పరశురాము,
అయ్య ప్రేమతోటి పెంచినారా నా రాముడా.
ప్రేమతోటి పెంచినారా నారాముడా,
అయ్యా నలుగురు పిల్లలాని ఒక ఎత్తు దాదినా,
నలుగురు పిల్లలను ఒక ఎత్తు సాగినా,
నిన్ను ఒక్కల్ని ఒక ఎత్తు నేను దాదుకున్నా.
ఒకరిని ఒక ఎత్తు నేను చదువుకున్నా,
కొడుక అయితవానుకున్నరా రామయ్యో,
హైదరాబాద్ కొన్నరా రామయ్యో,
అయ్య ప్రేమతోటి దాదినారా నా రాముడా.
ప్రేమతోటి రాలినారా నారాముడా,
కొడుక ఎడమ రొమ్ము పాలు నీకు నేను ఇయ్యలే,
ఎడమరమ్మ పాలు నీకు నేను ఇయ్యలే,
అయ్యా ఎంగిలి నోట నిన్ను తిట్టలేదురా.
ఎంగిలి నోట కూడా ఇట్టలేదురా,
కొడుక ఎడమ చేత దెబ్బ నిన్ను వంటలేదు,
కూడా కొట్టలేదు,
కొడుక సంకనెత్తి దాదుకున్నా నా రాముడా.
ఆ సంగలేదు వారుకున్నా నారాముడా,
కొడుక సంకకాయ కాసినది రామయ్యో,
సంగకాయ కాసినావే రామయ్యో,
నిన్ను భుజాన ఎత్తుకొని నేను దాదుకున్నా.
పూజాల ఎత్తుకొని నేను చదువుకున్నా,
కొడుక భుజమకాయ కాసినది రామయ్యో,
బుధకాయ కాసినాది రామయ్యో,
అయ్య కోడి కోడి శోకమమ్మ ఎల్లమ్మ.
కోరి కోరి లోకమమ్మ ఎల్లమ్మ,
అయ్య రాత రాసిన బ్రహ్మదేవ చిన్నాయన,
రాజరాజ బ్రహ్మదేవ చిన్నాయన,
నారా రాతెట్ల రాసినవురా మా నాయనా.
ఆ రాజేంద్ర రాజినవరా నాయన,
అయ్యా అందరికి ఒక్క రాత రాయడమ్మో,
అందరికీ ఒక్క రాత రాయడము,
అయ్య ఒక్కత కోడళ్ళకమ్మ రామ రామ.
ఒక్క కోడళ్ళకమ్మ రామ రామ,
ఇక ఒక రాత రాయడమ్మా బ్రహ్మ,
ఒక్క రాత రాయడమ్మ గ్రామమ్ము,
అయ్య ఒక్క తల్లి పిల్లలకు పిల్లలాకే
ఒక్క తల్లి పిల్లలాకో పిల్లలాకే,
అమ్మ ఒక రాత రాయడమ్మా బ్రహ్మ.
ఒక్క రాత రాయడమ్మ గ్రామమ్ము.
అయ్యా ఓ కొడుక రాముడారా రామయ్యో,
రామయ్యో,
ఇంత ఊరకల్ల కొడుక పరశురామా.
ఇంట ఊరకన్న కొడుక పరశురామ,
అయ్యా ఓ కొడుక రాముడారా రామయ్యో.
ఓ కొడుక రాముడారా రామయ్యో.
రాముని కాళ్ళ మీద కూడా పడుతున్నదమ్మా.
రాముడి కాళ్ళ మీద కూడా పడుతున్నదమ్మా.
ఇంట ఊర కళ్ళ కొడక పరశురామా.
ఇంత ఊరకన్న కొడుక పరశురాము.
రాముని కాళ్ళ మీద పడ్డది. కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది. వలవల ఎల్లమ్మ వలపోస్త ఉన్నది నాయమ్మో. కొడక రామయ్య, నీకు తండ్రి లేడు, నాకు విభుడు లేడురా రామా రామయ్య. నాదో జమదగ్ని అని చెప్తే నీతోని బాధ ఉన్నది, చెప్పకపోతే వీనితోటి బాధ ఉన్నది నాదో.